మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
కరణాన్ని బట్టి మనుషుల స్వభావాలు ఏమైనా మారతాయా?
ఆ గ్రహాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ ఆ క్వాలిటీస్ వాళ్ళలో ఉంటాయి.
ఆ! కరణాన్ని బట్టి.
కరణాన్ని బట్టి.
ఆ!
కరణాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ క్వాలిటీస్.
స్వభావాలు మారుతుంటాయా?
ఇప్పుడు మీకు రాహు, ఓకే అండి, మీ దగ్గర ఎవడు పెట్టుకున్నా వాడు గెలవలేడు.
అవును. ఆ!
మీకు శత్రువులు ఎక్కువ ఉంటారు. రాహు అంటే బ్రహ్మాండం, అంటే పెద్ద పెద్ద శత్రువులే మీకు తగులుతారు.
ఆ!
ఈ చిన్న చిన్న ఈ వీధి రౌడీలంతా మీకు తగలరు.
అవును. అవును. ఆ!
అంతా బిగ్ షాట్సే మీకు తగిలి. అంటే రాహు అంటే బ్రహ్మాండం, శత్రువులు కూడా పెద్ద పెద్ద శత్రువులే మీకు తగులుతారు.
ఆ! ఓకే.
ఇది
వీటికి అధిపతులుగా యముడు ఇట్లాంటి వాళ్ళని ఎందుకు పెట్టారు? దీనికేమన్నా పురాణ కథలేమన్నా ఉన్నాయా?
అంటే ఆ కాలంలో ఋషులు ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క గణానికి ఇది గణము, ఇది జంతువు అని నిర్ణయించారు. అంటే ఇవి దేనికి పనికొస్తుంది ఈ గణము అన్నది పెళ్లి చూపులకి, వధువరులకి, వాళ్ళకి.
ఓకే. ఆ! ఆ!
మీకు ఇప్పుడు మీకు ఎలుక, మీ మేడం గారికి పాము వచ్చిందనుకోండి, సెట్ కాదు.
అవును. అవునవును. కరెక్ట్. ఆ!
అంటే పాము ముంగీస రెండు కొట్టుకుంటాయి అక్కడ, సో సెట్ కావు.
అవును. అవును.
అవి చూడటానికి ఇవన్నీ ఋషులు ఆ కాలంలోనే అన్నీ ఇచ్చేశారు మనకి.
ఓకే.
మనమే దాన్ని సరిగ్గా పట్టించుకోవట్లేదు, దాన్ని మనం కమర్షియల్ చేసేసాం అన్నమాట.
ఓకే. అవును. అవును.
అర్థమవుతుందండి?
పద్దెనిమిది కలిస్తే చాలు, ముప్పై ఆరు కలిస్తే చాలు ఏదో నడుస్తా ఉంటుంది.
ఇప్పుడు అలాగంటే ఈ డైవర్స్లే అయ్యేది కాదు కదండి.
కరెక్టే కదండీ.
చెప్పండి, మరి డైవర్స్లు ఎందుకు అవుతుంది?
ఆ!
కరెక్ట్గా ఇప్పుడు చాలా పురోహితులు తప్పు తప్పుగా పేరు మార్చేసుకోమా అంటున్నారు.
అవును.
ఎలా మారుతుందండి?
చాలా మంది పేరు మార్చుకొనే చేసుకుంటారు.
పేరు మార్చేసుకొని చేసేసుకోండి అంటున్నారు. వాళ్ళది ఏం పోయిందండి? కోర్టులో తిరిగేది వీళ్ళు, వీళ్ళ పేరెంట్స్ తల పట్టుకొని ఈరోజు కోర్టులలో సంవత్సరాల తరబడి తిరిగేది వీళ్ళు.
అవును.
ముహూర్తం పెట్టినోడు కాదు. ఇది చాలా తప్పు అంటాను.
కరెక్ట్. ఆ!
నన్ను అడిగితే ఇలా ముహూర్తం ఇచ్చిన వాళ్ళ మీద కేసు పెట్టాలంటున్నా.
అవునా?
ఖచ్చితంగా పెట్టచ్చు. తప్పుడు ముహూర్తాలు, తప్పుడుగా మీకు కలిసి వస్తుంది.
ఆ!
డబ్బుల గురించి రైట్ కలిసి వచ్చేస్తుంది, రైట్ పేరు మార్చేసుకో.
ఆ!
మీ పుట్టిన నక్షత్రానికి మీరు పేరు మారుస్తే ఎలా పనిచేస్తుందండి?
అబ్బా!
పనిచేస్తుందా? పని చెయ్యదు. మీ నక్షత్రానికి ఆ నక్షత్రం కరెక్ట్ రావాలి.
ఓకే.
అమ్మాయి నక్షత్రానికి మీది రెండు నాలుగు ఆరు ఎనిమిది తొమ్మిది పదహైదు ఆరు ఇరవై ఇవి కలిసి వస్తేనే మీ మ్యారేజ్ లైఫ్ చాలా బాగుంటుంది, లవ్వబుల్గా ఉంటుంది.
హ్మ్.
ఏ రోగం వచ్చినా పటాపంచ అయిపోతుంది. మీ ఇద్దరు కపుల్ చాలా బాగుంటారు.
సార్ ఓకే. ఓకే. శుభకరణాలు, అశుభ కరణాలుంటాయా?
డెఫినెట్గా శుభకరణాలు శుభకరణాలు ఆరు కరణాలు, అశుభకరణాలు ఐదు కరణాలు, మొత్తం పదకొండు కరణాలు.
ఆ! ఓకే. ఓకే. ఆ!
పదకొండు కరణాలకి ఒక్కొక్క జంతువుని ఇచ్చారు.
అవును.
ఆ జంతువులకి ఒక్కొక్క అధి దేవతలని నవగ్రహాలని మన ఋషులు సృష్టించి పెట్టారు.
ర రైట్. ఆ!
వాటిని మనం పట్టుకుంటే చాలండి.
అంటే కాదు సార్. ఇప్పుడు అశుభ కరణం నడుస్తున్నది అని అను అంటారా మనల్ని? మనకు శుభకరణం నడుస్తుందని అట్లా ఉండదా?
అలా అలా కాదండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మంచి పాయింట్ అడిగారు.
ఆ!
ఇప్పుడు శుభకరణాలు ఏంటంటే భవకరణం, బాలవకరణం, వనిసకరణం, కరసీకరణం, ఓకేనండి, తైతులకరణం, కౌలవకరణం, ఇవి ఆరు.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
మిగతాది నాగవకరణం,
అచ్చా!
ఓకేనండి.
హ్మ్.
ఆహ్, మళ్ళీ ఆహ్, ఇలాగ ఉన్నాయి. ఇంకొక ఐదు ఇలాగున్నాయి.
ఓకే. రైట్. రైట్. రా ఓకే.
అవి చెడు. ఆ చెడు కరణాల్లో మీరేదన్నా పని చేశారనుకోండి, సక్సెస్ కాదు.
హ్మ్.
ఓడిపోతారు.
అంటే ఇప్పుడు నాకున్నది ఒకటే కరణం గదా! బాలవ కరణం అన్నారు.
బాలవకరణం. మీరు ఏ పని చేసినా ఆ బాలవకరణం రోజు మీరు చెయ్యండి.
ఆ! అచ్చా!
మీకు సక్సెసే ఇస్తది.
అవెట్లొస్తాయి? ఆ డేట్‌లు ఎట్లొస్తాయి?
అంటే ప్రతిరోజు కరణం మారుతూనే ఉంటుంది.
అచ్చచ్చా!
అంటే పన్నెండు గంటలకు ఒక కరణం.
ఆహా! ఓహ్! ఇప్పుడు కరణాలు మనకు క్యాలెండర్‌లో ఇస్తారా?
ఇరవై నాలుగు గంటలకి క్యాలెండర్‌లో ఇస్తారు. మీరు క్యాలెండర్ తీయండి, నేను ఇప్పుడే మీకు చూపిస్తా.
అచ్చచ్చా! ఓకే.
సో, పన్నెండు గంటలకి ఒక కరణం. ఒక రోజుకి రెండు కరణాలు మారుతూ ఉంటుంది.
ఆహా!
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మోడీ గారు కంటిన్యూగా గెలిసేది ఎలా తెలుసా అండి?
ఆ!
కరసే కరణంలో కరసే కరణం. ఆ కరసే కరణం ఎవరైతే నామినేషన్ ఏస్తున్నారో, ఆ హోరా, ఆ కరసే కరణానికి అధిపతి హోరా టైంలో నామినేషన్ ఏస్తున్నారో వాడే గెలుస్తాడు.
హుహుహు.
ఇదే మోడీ గారు చేసేది.
ఓకే.
ఓకేనండి. సో, ఈ సింపుల్ ఎవరిదండి?
ఆయనది ఏ కరణం ఆయనది? <clears throat> మోడీ గారిది.
మోడీ గారి జాతకం చూస్తే నేను మీకు చెప్పేస్తా.
అచ్చచ్చా! అంటే ఆ కరణం అనేది ఒక సమయం.
కరణం సమయం కాదండి. కరణం అన్నది పంచ అంగాలలో ఒకటి.
అచ్చచ్చా! ఓకే. రైట్.
ఈ పంచ అంగం కలిసినదే పంచాంగం.
హ్మ్.
అంటే మనకి తిథి, వారం, నక్షత్రం, యోగము, కరణం.
అవును. వారము, నక్షత్రము, యోగము, కరణము. అవును.
ఓకేనండి.
ఆ!
ఈ నాలుగు బాగాలేకపోయినా కరణం ఒక్కటి బాగుంటే చాలు, మిమ్మల్ని ఎట్లా ఉన్నా మిమ్మల్ని లాక్కొని తీసుకెళ్ళిపోతాడు అతను.
సరే, సరే. ఇప్పుడు అశుభ కరణంలో నేను ఒక పని జేయాలి తప్పనిసరిగా చేయాలనుకోండి.
ఓకే.
దానికి రెమెడీస్ ఏమన్నా ఉంటాయా? అంటే దాని ప్రభావాన్ని తగ్గించడానికి.
దాన్ని అసలు వెళ్ళొద్దు. ఆహ్, దానికి అసలు వెళ్ళొద్దు. అశుభం అని తెలిసినాక ఎలా వెళ్తారండి?
ఆ! అంటే తప్పదు.
చేయకూడదు.
కొన్ని ఇప్పుడు ఎవరో చచ్చిపోయారు.
ఓకే.
ఇది అశుభ కరణం నడుస్తుంది. ఎళ్ళాలి కంపల్సరీ ఎళ్ళాలి.
ఓకే.
అలా ఎళ్ళాల్సొచ్చినప్పుడు ఏదన్నా దానికి ఆహ్, ఆ ప్రభావం తగ్గించడానికి ఏమన్నా పరిహారాలుంటాయా?
దీనికి పరిహారం ఉండవండి. ఇంకా అది చెడు అన్నప్పుడు మనం వెళ్ళకూడదు కదండీ!
ఆ! అసలా?
అసలు. అది ఇంకా అది నాశనమే అవుతదది.
ఓకే.
ఇప్పుడు మీరు చెడు కరణాల్లో తప్పదు, నాకు నామినేషన్ టైం అయిపోతుంది.
<chuckles> అచ్చచ్చా!
ఏసి ప్రయోజనం లేదుగా. ఓడిపోతారుగా.
ఓకే. ఆ!
ఓకేనండి. దాన్ని మీరు ముందే ప్లాన్ చేసుకోవాలి.
ఆ! ఓకే.
ఇప్పుడు నామినేషన్ వస్తుంది. వాడు లాస్ట్ డేట్ ఇచ్చుంటాడు. పెళ్లి చూపులు పలానా రోజునని మీకు తెలుస్తది. లేదా ఈ రోజు నేను వస్తున్నాను అని తెలుస్తది.
అవును.
ఎగ్జామినేషను ఇవి ఇవన్నీ, ఇవన్నీ, ఇవన్నీ ఇది చేసుకోవచ్చు.
అవును. ఓకే.
సో, నక్షత్రానికి ఎళ్ళే నక్షత్రాన్ని చూసుకొని దానికి మనం పరిహారం చేసుకొని వెళ్ళొచ్చు.
హ్మ్. ఓకే. Right sir. ఇప్పుడు మామూలుగా ముహూర్తాలు నిర్ణయించేటప్పుడు ఇప్పటివరకైతే నాకు తెలిసి ఎవరైనా నక్షత్రము, తిథి, వారమే చూసారు.
అవునండి.
అంతే గదా!
అవును.
మరి కరణానికి ఆ ప్రాధాన్యత ఉందా? అసలు దాన్నెవరు పట్టించుకోవట్లేదా?
కరణానికి పట్టించుకోరు తెలియదండి. చాలా మందికి కరణం అంటే అండి పంచాంగంలో కరణం కూడా ఉందానన్నది శాస్త్రంలో ఉన్న వాళ్ళకి కూడా తెలియదు.
సీరియస్‌గా అవును. ఓహ్!
చాలా మందికి తెలియదు.
ఆ!
తెలిసినా కూడా వాటి గురించి తెలియదు. సబ్ సబ్జెక్ట్ తెలియని వాళ్ళకి మనము చెప్పి ప్రయోజనం లేదు.
పోనీ దానికున్న ప్రాధాన్యత ఎంత చెప్తారా?
దాన్ని ఇప్పుడు నేను మీకు చెప్పినవన్నీ దాని గురించి దాని ప్రాధాన్యతే.
ఆ!
దాన్ని పట్టుకుంటే మన లైఫ్ ఎలా మారుతుందంటే ఒక షైన్ అయిపోతది.
ఓకే.
లైఫే మారిపోతది. కరణాన్ని మీరు పట్టుకోండి.
మీ కులదేవత కంటే గొప్ప.
అహా! కాదు. ఒక ముహూర్తం నిర్ణయించేటప్పుడు.
ఓకే. ఒక ముహూర్తం నిర్ణయించేటప్పుడు మీకేంటినంటే ఇప్పుడు ఈరోజు మీరు ఒక ఒక పెద్ద ఒక బిగ్ షాట్‌ని కలవబోతున్నారు.
ఆ!
ఒక ఇంటర్వ్యూ ఇవ్వటానికి కలవబోతున్నారు.
యెస్. అవును. ఆ! <coughs>
మీకు ఈరోజు నక్షత్రం బాలేదు.
ఓకే.
ఓకే అండి.
రైట్.
నక్షత్రం బాగలేదు. అప్పుడు ఏం చేస్తారంటే ఈ కరణం మీకు సపోర్ట్ చేస్తుంది.
అచ్చచ్చచ్చ! ఓకే.
కరణంలో మీ కరణంలో మీకు సపోర్ట్ చేస్తుంది.
హ్మ్.
దీంట్లో చెడు కరణాలు కూడా ఉన్నాయి. ఆ చెడు కరణాల్లో మనం దాన్ని అవాయిడ్ చేసేసుకోవాలి.
సో, రోజు మొత్తంలో రెండు కరణాలుంటాయి.
రెండు కరణాలు ఉంటాయి.
పన్నెండు గంటలకొకటి.
మారి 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 వస్తూ ఉంటాయి.
సో, శుభకరణం ఏదో చూసుకొని అప్పుడే ఎళ్ళాలి.
పదకొండు కరణాలు చూసుకొని అప్పుడు మీరు వెళ్ళాలి. మీ కరణదేవుడు ఎవరు? మీది బాలవ కరణం.
అవును.
మీరు ఆ బాలవ కరణం ఎప్పుడు వస్తుందో క్యాలెండర్లో టిక్ చేసి పెట్టేసుకోవాలి.
ఆ!
ఆ టైంలో మీరు అందరికీ మీరు అపాయింట్మెంట్ ఇచ్చుకోవాలి. ఆ టైంలో మీరు డబ్బులు ఇచ్చుకోవాలి. ఆ టైంలో మీరు అప్పు తీసుకోవాలి.
ఆ! సో, అట్లా నెలలో ఎన్ని రోజులొస్తాయి అట్లా?
ఆ టైంలో అలా కంటిన్యూ వస్తూనే ఉంటుంది. నాలుగు రోజులు ఒకసారి, నాలుగు రోజులు ఒకసారి మీ కరణం వస్తూనే ఉంటుంది.
అచ్చా! వస్తూనే ఉంటదా? ఆహాహా!
నాలుగు రోజులు ఒకసారి మీ కరణం కంటిన్యూ వస్తూనే ఉంటుంది.
ఓకే.
ఆ కరణం రోజు మీరు ఏం పని చేసినా మీకు సక్సెస్ అవుతుంది.
అచ్చచ్చచ్చ! దాన్ని పట్టుకోవాలి.
దాన్ని మీరు పట్టుకోవాలి. వేరే దేనికి ఏం అక్కర్లేదు. దీనికి మీరు కరణాన్ని పట్టుకుంటే చాలు.
ఓకే. ఆ!
దీంట్లో ఒక ఋషులు మనకి చెప్పింది ఏంటంటే, కరణాన్ని పట్టుకుంటే మరణాన్ని కూడా తప్పించవచ్చు అని చెప్తున్నారు మన ఋషులు.
అబ్బబ్బబ్బబ్బా!
చచ్చిపోయేవాడు కూడా వాడు కరణనాథుని ఏదో తెలిసి వాడు పట్టుకున్నాడు అనుకోండి, వాడు మరణం అక్కడ గండం తప్పిపోతుంది.
ఆ!
అంటే చావడని అర్థం కాదు. ఈ రోజు చనిపోయేవాడు ఇంకా వాడికి ఎక్స్టెన్షన్ టైం దొరుకుతుంది.
అదేలే. నో. నో. మీరు చెప్పిన దానికి ఒక నేను బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. దానికి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్.
అవునండి,
రాజకీయంగా ఆయన నిజంగా చెప్పాలంటే ఒక సమాధి స్థితిలో ఉండేవాడు. ఏది ఆయన వారాహి యాత్ర మొదలుపెట్టేంత వరకు కూడా.
కరెక్ట్.
సో, అసలు ఆయన గెలుస్తాడని గాని, ఆయనే ఓడిపోయాడు గదా! అంతకుముందు ఎన్నికల్లో.
ముందు ఎన్నికల్లో ఓడిపోయారు కదా, కరెక్టే కదా.
ఓడిపోయాడు. ఎవ్వరికసలు
వాళ్ళ కాన్స్టిట్యూషన్లోనే
ఆయన ఎందుకు రాజకీయాల్లో ఉన్నాడో ఎవరికీ అర్థం కాని పరిస్థితి.
ఓడిపోయారు. కరణనాథుడు పవర్ అది,
ఎప్పుడైతే నిజంగా వారాహిని పట్టుకున్నాడు, అతని దశ ఇలా తిరిగిందండి అసలు.
అంతే. ఇంకా అతనికి తిరగలేదు.
<clears throat>
ఆవిడని పట్టుకున్నంత వరకు అత అతన్ని ఇంకెవ్వరు గెలవలేరు అండి.
అబ్బా! ఆ!
ఇది పట్టుకుంటే చాలు. ప్రతి మనిషికి నేను చెప్పగలిగేది అదే.
ఓకే.
మీ కరణం ఏంటో తెలుసుకోండి, మీ లైఫ్లో మీరు సక్సెస్ అవుతారు.
ఓకే. అది. అబ్బా!
దీనికి మీరు ఖర్చు పెట్టవలసింది ఏదీ లేదు.
ఆ! ఓకే.